మీ అందరికీ ఈరోజు ఒక ఎక్సలెంట్ బ్యూటిఫుల్ కాన్సెప్ట్లు కలిగి ఉన్నటువంటి ఒక లీగల్ కాన్సెప్ట్ అండి. నాన్ వర్కింగ్ ప్లాన్లు పది ఉంటాయి, వర్కింగ్ ప్లాన్ ఒకటే ఉంటుంది. మనం వర్కింగ్ ప్లాన్ ఫైవ్ నైంటీ నైన్తో ఉంటుంది, కానీ టోటల్గా కాన్సెప్ట్ వచ్చి దాదాపు డెబ్బై ఐదు వేల రూపాయల కాన్సెప్ట్. కానీ మన జేబులో నుంచి పైసా చెల్లించం. మిగిలిన ఆ డెబ్బై ఐదు వేల రూపాయల కాన్సెప్ట్ కారణంగా మనం ఇక్కడ కోట్ల రూపాయలు ఆదాయం పొందే అవకాశం ఉంది. వీటికి సంబంధించి నాన్ వర్కింగ్ ప్లాన్కి సంబంధించి ఫస్ట్ కాన్సెప్ట్ ఐవిన్. ఈరోజు నేను ఐవిన్ కాన్సెప్ట్ గురించి మీతో డిస్కస్ చేస్తాను. ఇది ఐసాలో ఫస్ట్ ప్లాను, నాన్ వర్కింగ్ ప్లాన్. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, కానీ చాలా పెద్ద ఆదాయం ఉంటుంది. ఎలా వస్తుంది క్లియర్గా చెప్తాను, అర్థం చేసుకోండి. అంటే ఐవిన్ ఐవిన్ కాన్సెప్ట్ అప్గ్రేడ్ అవ్వాలి అంటే మనకి అప్గ్రేడ్ వ్యాలెట్లో ఏడు వందల యాభై రూపాయలు ఉండాలి. అంటే ఈ కామర్స్ సైట్లో మనకి పర్సనల్ వ్యాలెట్ ఉంటుంది, అప్గ్రేడ్ వ్యాలెట్ ఉంటుంది. అప్గ్రేడ్ వ్యాలెట్లో సెవెన్ ఫిఫ్టీ ఉండాలి. మీరు ఇక్కడ త్వరగా యాక్టివేట్ కావాలి అంటే ఏం చేయాలి? మీరు పర్సనల్ వ్యాలెట్లో నుంచి అప్గ్రేడ్ వ్యాలెట్కి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే అక్కడ మీకు సెవెన్ ఫిఫ్టీ కానీ ఉన్నట్లయితే ప్రతిరోజు ఉదయం పది గంటలకి మనకి ప్లాన్ యాక్టివేషన్ కోసం మిషన్ చెక్ చేసుకుంటుందండి. ఎవరికైతే సెవెన్ ఫిఫ్టీ ఉంటుందో వాళ్ళ ప్లాను అప్గ్రేడ్ అవుతుంది. అప్గ్రేడ్ వ్యాలెట్లో జీరో అవుతుంది అమౌంట్. ఆ అమౌంట్ తీసుకొని మీకు ఇక్కడ ప్లాన్ అనేది యాక్టివేట్ అవుతుంది. మనం టెక్నో మొబైల్ ఇస్తున్నాం ఇక్కడ. టెక్నో మొబైల్ అంటే ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి. ఇంటర్నేషనల్ బ్రాండ్ మూడే. ఏంటవి? ఐఫోన్ ఒకటి, శాంసంగ్ ఒకటి, టెక్నో ఒకటి. అంటే అన్ని దేశాల్లో అమ్ముడవుతున్నటువంటి మొబైల్స్ ఈ మూడే. మిగిలిన మొబైల్స్ అన్నీ కూడా కొన్ని ప్రాంతాలకు పరిమితం ఉంటుంది. ఒప్పో ఉందనుకోండి, వివో ఉందనుకోండి, లేకపోతే రెడ్మీ ఉందనుకోండి, ఇవి ఏషియన్ కంట్రీస్లోనే మనకి సేల్స్ అవుతుంటాయి. ప్రపంచం మొత్తం ఉండవు. ప్రపంచం మొత్తం సేల్స్ అవుతున్నటువంటి మొబైల్స్లో టెక్నో ఒకటి, మూడు మొబైల్స్లో ఇది ఒకటి అనమాట. ఈ బ్రాండెడ్ మొబైల్ మనకి ఇక్కడ మనం ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ ఎప్పుడు తీసుకుంటాం అనేది కూడా నీ కాన్సెప్ట్లో చెప్తాను. మనకి మెయిన్ ఇన్కమ్ ఇక్కడ మ్యాచింగ్ ఇన్కమ్ అండి, అంటే పెయిర్ ఇన్కమ్. మంది బైనరీ కాన్సెప్ట్ అండి. ఒక్క పెయిర్ అయితే మనకి ఫస్ట్ పెయిర్కి టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. సెకండ్ పెయిర్కి మూడు వందల యాభై రూపాయలు మనకి రెండు పెయిర్స్కి వస్తాయి. ఆ నెక్స్ట్ లెవెల్లో ఆరు వందల రూపాయలు వస్తాయి. ఈ విధంగా మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ డిక్రీస్ అవుతూ తగ్గుతూ మనకి ఇరవై ఐదు రూపాయల దగ్గర ఆగుతుంది. అట్లా పన్నెండు లెవెల్స్ వరకు మనకి ఇన్కమ్ వస్తుంది. పన్నెండు లెవెల్స్ వరకు మనకి ఇన్కమ్ వస్తే టోటల్ పేర్ ఇన్కమ్ మనకి ఇక్కడ వచ్చేది ఒక లక్ష ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు. అంటే పన్నెండో లెవెల్ వరకు మనకి ఇన్కమ్ అనేది రావటం జరుగుతుంది.
అంటే ఇక్కడ చూడండి, లెవెల్ బేస్డ్ సిస్టమ్ ఉంటుంది, బైనరీ కాన్సెప్ట్ రెండు కలిపి, అంటే యూని లెవెల్ కాన్సెప్ట్ బైనరీ కాన్సెప్ట్ కలిపి ఒక హైబ్రిడ్ సిస్టమ్ అని మనం డెవలప్ చేసుకున్నాం. మొబైల్ ఎప్పుడు తీసుకుంటామంటే మనం ఏడో లెవెల్ కంప్లీట్ అవ్వగానే మనకి ఇవ్వటం జరుగుతుంది. ఇది రివార్డ్ అండి. నెక్స్ట్ విత్డ్రాల్ ఇన్కమ్ అయినా ఇక్కడికి ఒక్కసారి ఏడు వందల యాభై రూపాయలు మీకు అప్గ్రేడ్ లో ఉంటే ఈ కాన్సెప్ట్ లో లక్ష రూపాయలు మీ జేబులో ఉన్నట్టే, మీ అకౌంట్ లో ఉన్నట్టే. మీరు ఇక్కడ మీరు మనం చేసేది ఏం లేదు, ఇక్కడ కంపెనీలో వచ్చే ఐడీలన్నీ వచ్చేస్తాయి ఇక్కడికి. ఇక్కడ మీ కింద నెట్ జనరేట్ అవుతుంది. మీకు లక్ష రూపాయలు వచ్చేంత వరకు ఎక్కడ ఆగదు, లక్ష రూపాయలు గ్యారంటీగా మీ అకౌంట్లో ఉన్నట్టే. ఇక్కడ ఫస్ట్ లెవెల్లో ఒక పది మంది, సెకండ్ లెవెల్లో ఒక వంద మంది, కానీ ఇట్లా ఉండరండి, మీకు చాలా ఎక్కువ టీం ఉంటుంది. ఇక్కడ నేను పది మంది, వంద మంది, వెయ్యి మంది, పదివేల మంది, యాభై వేల మంది ఉండారు. అంటే తక్కువ అమౌంట్తోనే చెప్పుకుందాం, తక్కువ టీం తోటి. ఫస్ట్ లెవెల్లో ఫోర్ పర్సెంట్ అంటే పది మంది మీద మనకి ఒక్కొక్కళ్ళ మీద నలభై రూపాయలు వస్తే వెయ్యి రూపాయలకి పది మంది మీద నాలుగు వందల రూపాయలు ఫస్ట్ లెవెల్లో మీకు విత్డ్రాల్ ఇన్కమ్ వస్తుంది. సెకండ్ లెవెల్లో వంద మంది ఉండారు, ఒక్కొక్కళ్ళ మీద ఇరవై ఐదు రూపాయలు వస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు విత్డ్రాల్ ఇన్కమ్ సెకండ్ లెవెల్లో వస్తుంది. వెయ్యి మందికి ఒక్కొక్క వ్యక్తి నుంచి పదిహేను వందల రూపాయలు పదిహేను రూపాయలు వస్తే పదిహేను వేల రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ వస్తుంది. నాలుగో లెవెల్లో పది రూపాయలు వస్తే లక్ష రూపాయలు వస్తుంది. ఐదో లెవెల్లో పది రూపాయలు వస్తే ఐదు లక్షలు వస్తుంది. అంటే మొత్తం టోటల్గా ఆరు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల రూపాయలు మనం విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకుంటాం. ప్రతిరోజు విత్డ్రా జరుగుతుంటది. ఇది వారానికి ఒకసారి తీసుకున్నాం అనుకోండి, ఆరు లక్షల రూపాయలు. నెలకెంత అవుతుంది? నాలుగు ఆరులు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇక్కడ తీసుకోవచ్చు. ఇదంతా కాదు, ఇది ప్యాసివ్ ఇన్కమ్ అండి. మనకు వచ్చినటువంటి లక్ష రూపాయలు మనకి ఇక్కడ ఖచ్చితంగా వస్తుంది. అయితే లక్ష రూపాయలు విత్డ్రా జరిగితే మనకి అంటే లక్షకి నాలుగు వేలు వచ్చింది, ఫోర్ పర్సెంట్ అంటే అంటే నలభై వేల రూపాయలు మీకు ఫస్ట్ లెవెల్లో వస్తుంది. సెకండ్ లెవెల్లో మనకి రెండు లక్షల యాభై వేల రూపాయలు వస్తుంది. థర్డ్ లెవెల్లో మనకి పదిహేను లక్షల రూపాయలు వస్తుంది. ఫోర్త్ లెవెల్లో మనకి ఒక కోటి రూపాయలు వస్తుంది. ఫిఫ్త్ లెవెల్లో పది కోట్ల రూపాయలు వస్తుంది. చూడండి, అంటే పదకొండు కోట్ల చిల్లర మనం ఇక్కడ విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకుంటాం. ఇది గ్యారంటీ అండి, ఇది గ్యారంటీ. ఇక్కడ ఏ మినహాయింపు లేదు, ఎందుకంటే ఈ నెట్వర్క్ మనం చేయటం లేదు. ఇది కంపెనీలో వచ్చే అన్ని ఐడీలు కలిసి ఏడు వందల యాభై రూపాయలు ప్రతి ఒక్కరూ చేసుకుంటారంటే మ్యాక్సిమం. కాబట్టి అన్ని ఐడీలు ఇక్కడికి వస్తాయి. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇన్కమ్ వస్తుంది.
అంటే పన్నెండు లెవెల్స్ వరకు ఇన్కమ్ లక్ష రూపాయలు వస్తుంది. లక్ష రూపాయలు విత్డ్రా అవుతుంది. విత్డ్రా అయిన అమౌంట్ మీద మనకు వచ్చేది పదకొండు కోట్ల రూపాయలు గ్యారంటీగా తీసుకుంటాం. ఇక్కడ కొంతమంది లీడర్స్ బాగా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ సపోర్ట్ తోటి కొంచెం అటు ఇటుగా చేసే వాళ్ళకు కూడా ఆదాయం వస్తుంది. ఇక్కడ ఆటో పూల్ సిస్టంలో అందరికీ ఇన్కమ్ అనేది గ్యారంటీ, ఇది గుర్తుపెట్టుకో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఓపికగా విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.